ఈ దుర్మార్గమైన మానవుడు వివిధ రకాల మోసపూరిత పనులతో డబ్బులు సంపాదించి తన భార్య పిల్లలకు కూడబెడుతున్నాడు. రేపు తను చేసిన పాపపు కార్యాల వలన వచ్చే కర్మ ఫలితం ఎవరు అనుభవిస్తారు అంటే, ఓ మనిషి, నువ్వా లేక నీ భార్య లేదా నీ పిల్లలా? కాదు కాదు, నీవు చేసే ప్రతి కార్యానికి కర్మఫలం నువ్వే నువ్వే అనుభవించాలి. అదేదో మంచి కార్యాలు చేసి పుణ్యం మూట కట్టుకోరాదు ఓ మనిషి. మిత్రమా, చేసే పనిలో సంతోషాన్ని వెతుక్కుంటే డబ్బు తానుగా మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. యుద్ధం నీతో నీకే జరగాలి, నీ విజయపు ఆలోచనలో. యుద్ధం నీకు ఇతరులకు జరగాలి, నీ విజయపు ప్రయత్నంలో. నా ఒక్కడి వల్లే ఈ దేశం మారిపోతుందా అనుకునే ఏ ఒక్కడి వలన దేశానికి ప్రయోజనం లేదు. మిత్రమా, ఆఖరిగా ఒక్క మాట. ఏదైనా పని చేసేటప్పుడు అలసిపోయేలా చేయడం కాదు, అలుపు అంటే ఏమిటో తెలియకుండా చేయడమే మన విజయ రహస్యం. ఇది రాసిపెట్టుకో.